మీ అందరి ఆదరాభిమానంతో మాచర్ల చరిత్రలో రికార్డు విజయాన్ని అందించిన మీ అందరికీ సదా రుణపడి ఉంటాను. అలాగే ఇందాక పెద్దలు జీవి ఆంజనేయులన్న గారు చెప్పారు, జలజీవన్ మిషన్ మన నాగార్జున సాగర్ ప్రారంభం నుంచే మొదలవుతుంది. ఫస్ట్ ఫేజ్ లో మాచర్ల, గురజాల, పార్ట్ ఆఫ్ సత్తెనపల్లి. అలాగే అమృత్ స్కీమ్ కింద మాచర్ల పట్టణానికి మంచినీరు అందించే కార్యక్రమాన్ని కూడా త్వరలో శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. మొన్ననే మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు మాచర్ల వచ్చిన సందర్భంలో దశాబ్దాల కల వరికపూడి సెల అని చెప్పేసి మనం అందరం కూడా దశాబ్దాలుగా చెప్పుకుంటూనే ఉన్నాం. వారు స్పష్టమైన హామీ ఇచ్చారు, 84,000 ఎకరాలకి నీటిపారుదలని ఏర్పాటు చేస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. వారికి సదా రుణపడి ఉంటున్నది మాచర్ల నియోజకవర్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. కనీసం అతని ఇంగిత జ్ఞానం లేదు. ఈ కేసు ఏంటి, మన హడావుడేంటి, ప్రజలేమన్నా మనం చీకొడతారని సిగ్గు జ్ఞానం కూడా లేకుండా పోయాడు. ఎవరిని ఆడిస్తాడు ఈయన రఫా రఫా అంటే? అందరేమే చేతులు ముడుచుకొని కూర్చుంటారు అనుకుంటున్నాడేమో ఈయన రఫా రఫాలు అడిగితే. ఈ సిగ్గులేని నాయకులు గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలోని ఆయన పార్టీ పేరులో పెట్టుకున్నాడు యువజన శ్రామిక రైతు పార్టీ అని. ఏ వర్గాన్ని నువ్వు ఉద్ధరించావో చెప్పయ్యా అంటే బయటికి రాడు. ఒకవేళ వచ్చాడు అనుకోండి, ఇక బాగా ఇప్పుడే ఆంజనేయులు గారు చెప్తున్న చెట్లు బాగా పెంచారని, ఒక చెట్టు ఉండదు, మొత్తం సఫా సఫా రఫా రఫా. పచ్చని చెట్లే కాదు, ఈ రాష్ట్ర పచ్చని భవిష్యత్తుని కూడా నాశనం చేశాడు. ఒక వర్గం నీ పరిపాలనలో యువజన శ్రామిక రైతు వర్గ పార్టీ అన్నావు కదా, ఒక్క వర్గాన్ని నువ్వు సంతృప్తి పరిచావా? ఒక్క వర్గానికి న్యాయం చేశావా? అన్ని వర్గాల్ని, అన్ని కులాల్ని, అన్ని మతాల్ని మోసం చేసిన వ్యక్తివి నువ్వు. రొట్టె ముక్క తుంపైసిరేసి రొట్టెగా చేసిన దొంగ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీ అందరికీ ఒకటే సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా మన భావి తరాలు, మన బిడ్డలు. ఈరోజు మొన్న కూడా వైజాగ్ సమ్మిట్ చూశాం. 12 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదిరించుకుంటున్నారు. ఎవరి కోసం? చదువుకున్న మన బిడ్డలకి, సమాజంలోని కార్మికులకి భవిష్యత్తుని కల్పించడం కోసం కష్టపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీ జీవితంలో ఎప్పుడైనా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక్క క్షణం ఆలోచించారా? ఒక్క ఇండస్ట్రీని తీసుకొచ్చారా? ఉన్న వాటిని పారదోలేరు. అందుకనే ప్రజలందరూ దయచేసి మన భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి దార్శనికుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుద్ది. దానికి ఉదాహరణే ఆనాటి హైటెక్ సిటీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిన్న నాంపల్లి కోర్టుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. ఏ స్వాతంత్ర పోరాటం చేసి వెళ్ళలేదు ఆయన. అక్రమ ఆస్తుల ఆర్జనలో కోర్టుకు పోతూ రఫా రఫా అనుకుంటూ ఒక రౌడీ మొక్కల్ని వేసుకొని మరి ఈ ప్రజలకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నాడో ఆయన అర్థం కావటం లేదు. అరాచక శక్తులకి అండగా ఉంటూ ఆ రోజు రఫా రఫా అంటూ సత్తెనపల్లి వచ్చి రెండు నిండు ప్రాణాలని బలి కొన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటో సమాజం ఆలోచించాలి. నువ్వేదన్నా మంచి చేసావు లేకపోతే ప్రజల కోసం ఉద్యమం చేసావు కోర్టుకు వెళ్ళాలంటే అర్థం ఉంది. నువ్వు జేబులు కొట్టి, జనం జేబులు కొట్టి, ప్రజల ఆస్తులు కొల్లగొట్టి నువ్వు జైలుకి వెళ్తావు కూడా కోర్టు మెట్లెక్కుతూ ఒక రౌడీ మొక్కల్ని రఫా రఫా అంటూ నినాదాలు చేస్తున్నాడంటే సభ్య సమాజం ఆలోచించాలి.